రేపే శనివారం kevalam chitikedu pasupu అలానే pacchakarpuram ఈ విధంగా చేస్తే గనక మీ యొక్క సంపద అనేది చాలా బాగా పెరుగుతుంది. మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా ఏవైనా samasyalu ఉన్నా కూడా తొలగిపోతాయి, ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ పరిహారానికి anthati శక్తి కలిగి ఉంది. అందుకే Repu శనివారంతో కూడి మీరు ఎన్ని రోజులు అయినా సరే ఇలా చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది చాలా సులువుగా కూడా ఉంటుంది. ఈ పరిహారానికి ఎక్కువగా కావలసినవి అంటూ ఏమీ లేవు. kevalam pacchakarpuram, chitikedu pasupu, శుద్ధమైన నీరు, అలానే ఒక రావి లేదా ఇత్తడి లేదా ఏదైనా స్టీల్ అయినా పర్లేదు, ఒక పాత్ర, ఇవి ఉంటే సరిపోతుంది. అయితే ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అని శాస్త్రపరంగా తెలుపబడినది. ఈ అద్భుతమైన పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ ఇంట్లో ధనం అనేది నిలుస్తుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. రావాల్సినటువంటి ధనం ఎక్కడైనా ఆగిపోయినా సరే ఈ పరిహారం చేయడం మొదలు పెట్టడం వల్ల మీకు ధనం అనేది రావడం జరుగుతుంది. ఎక్కడైనా ఆగిపోయిన ధనం అయినా సరే వస్తూనే ఉంటుంది. సకల సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. చాలామందికి ఎంత కష్టపడి పనిచేసినా సరైన ఫలితం లేక ఎంతో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా చాలామంది ఎంతో సంపాదిస్తూ ఉంటారు. వారు కోరుకున్నటువంటి ఫలితం అయితే ఉంటుంది. కానీ మళ్ళీ నెల తిరిగేసరికి మాత్రం చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. అది ఏదో ఒక రూపంలో నీటిలా ఖర్చయిపోతూనే ఉంటుంది. ఇలా జరగడం కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేకపోవడమే అని గుర్తుంచుకోవాలి. అయితే వీటన్నింటికీ మనం పులిస్టాప్ పెట్టాలి అంటే గనక ధనం అనేది రావాలి. అంతేకాకుండా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సరి అయినటువంటి ఫలితం లేక ఏవైనా samasyalu ఉన్నా సరే, మీరు చేసే ఏ పనిలో అయినా సరే ఏవైనా samasyalu ఉన్నా సరే మీరు అవన్నింటి నుండి బయటపడాలి అంటే గనక ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి ఆనంద తాండవం చేస్తుంది. ఎందుకంటే మనం పరిహారానికి వాడేవన్నీ కూడా లక్ష్మీప్రదం అయినవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. అలానే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనది. సహజంగా మన హిందూ సాంప్రదాయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే శనివారం అంటే విష్ణుమూర్తికి, ఇంకా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అంకితం ఇవ్వబడినదిగా శాస్త్రపరంగా తెలుపబడినది. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామివారితో పాటు విష్ణుమూర్తికి కూడా ఈరోజు అంటే చాలా ఇష్టం, అంటే శనివారం అంటే. అలాంటిది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి కర్పూరం, అలానే మన వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పసుపు, ఈ రెండింటిని కలిపి పరిహారం చేస్తున్నాము. కాబట్టి ఎంతటి ఎంతటి కష్టం వచ్చినా సరే పరిహారాన్ని చేయడం మొదలుపెట్టిన తర్వాత మీ ఇంట్లో నుండి అన్ని నెగిటివ్ ఎనర్జీస్ బయటకు వెళ్ళిపోతాయి. కేవలం దైవశక్తి మాత్రమే మీ ఇంట్లో నిలుస్తుంది. దైవం అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. సకల సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. లక్ష్మీదేవి ఎట్టి పరిస్థితిలో మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే పరిహారం ఏంటి అని తెలుసుకుందాం ఇప్పుడు. ముందుగా మనం శనివారం రోజున ఉదయం శుచిగా స్నానాన్ని చేసి తర్వాత పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి ఆ తరువాత మీరు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఒక నీటిగా శుభ్రం చేసినటువంటి పాత్రను తీసుకోండి. అది రావి అయినా, ఇత్తడి అయినా, స్టీల్ అయినా, ఏ పాత్ర అయినా పర్లేదు. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పాత్రను తీసుకోండి. ఆ పాత్రలో శుద్ధి అయిన నీటిని పోయండి. ఆ తరువాత అందులో chitikedu pacchakarpuram వేయండి. chitikedu కంటే కొంచెం ఎక్కువ వేసినా పర్లేదు. pacchakarpuram అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. pacchakarpuram యొక్క వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది అని శాస్త్రపరంగా తెలుపబడినది. అయితే chitikedu కంటే ఎక్కువ pacchakarpuram, chitikedu కంటే ఎక్కువ పసుపుని వేయండి. అలా వేసిన దానిని మీ పూజ గదిలో లక్ష్మీదేవి యొక్క పాదాల వద్ద కానీ, లేదా విష్ణుమూర్తి యొక్క పాదాల వద్ద కానీ, లేదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల వద్ద కానీ ఆ ప్లేట్ని పెట్టేయండి. అలా పెట్టడం వల్ల మీకు ఏవైతే ధనపరమైనటువంటి samasyalu ఉన్నాయో ఆ samasyalu అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. మీకు ఈ పరిహారం చేయడం మొదలుపెట్టిన నుండి ఫలితం అనేది రావడాన్ని మీరే గమనిస్తూ ఉంటారు. అయితే ఈ పరిహారం ఎన్ని రోజులు చేయాలి అనే మీకు సందేహం కలిగితే గనక మీరు ఈ పరిహారాన్ని ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు. మీరు కంటిన్యూస్గా పరిహారాన్ని చేసుకున్న పర్లేదు. అయితే అలా చేసిన తర్వాత మరుసటి రోజు ఆదివారం ఆ యొక్క పూజ గదిలో మనం తలంటు స్నానాన్ని ఆచరించి తర్వాత మళ్ళీ పూజ గది దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ప్లేట్ని మనం అక్కడ పెట్టాం కదా, అంటే pacchakarpuram పసుపు నీటిని వేసి ఆ ప్లేటుని లక్ష్మీదేవి యొక్క పాదాల వద్ద కానీ, విష్ణుమూర్తి యొక్క పాదాల వద్ద కానీ, లేదా ఆ యొక్క కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఫోటో పాదాల వద్ద కానీ పెట్టినాం కదా, ఆ ప్లేట్ని తీసుకొని వెళ్ళి ఆ ప్లేట్లో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క మొదట్లో పోయండి. అలా తరచు అంటే మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తీరే వరకు మీ సంకల్పం చెప్పుకోండి. ఒక ఐదు వారాలు కానీ, లేదా మూడు వారాలు కానీ, లేదా నాలుగు వారాలు కానీ ఇలా చేస్తాము అని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీ కోరికను తీర్చమని మీ సంకల్పాన్ని చెప్పుకొని ధనపరమైనటువంటి సమస్యలు తీరాలి అని వేడుకోండి. అలానే అప్పుల సమస్యలు ఉంటే అప్పుల సమస్యల నుండి బయటపడాలి అని, అలానే ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవాలి అని మీ యొక్క సంకల్పాన్ని చాలా నమ్మకంతో తీరిపోయిన పోయినట్టు తీరిపోవాలి అని, అంటే మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరిపోవాలి అని చెప్పుకొని ఇలా చేయడం మొదలుపెట్టండి. ఇలా చేయడం మొదలుపెట్టిన తర్వాత ఫలితం అనేది ఖచ్చితంగా మీరే చూడగలుగుతారు. ఇక ఫలితాన్ని మీరు మీ యొక్క సంకల్పం పూర్తి కాక అంటే మీరు మూడు రోజులు ఐదు రోజులు అని చెప్పుకుంటారు కదా, అలా ఆ రోజులు పూర్తి కాకముందే మీ కోరిక అనేది తీరిపోతుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తీరిపోతాయి. ఎందుకంటే మనం ఖచ్చితంగా నమ్మకంతో చేసినప్పుడు ఫలితం అనేది చాలా అద్భుతంగా ఖచ్చితంగా ఉంటుంది.